తాజాగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మంత్రులతో మాట్లాడుతూ పోయినసారి కంటే ఇరవై రోజుల ముందే షెడ్యూల్ రావచ్చు, ఎన్నికలు త్వరగానే, సో అలర్ట్ అయి ఉండండి, జాగ్రత్తగా ఉండండి, అన్ని రకాలుగా సిద్ధపడి ఉండండి అని చేసిన వ్యాఖ్యలు ఏదైతే ఉందో ఆ వ్యాఖ్యలను అటు విపక్షాలు కూడా సీరియస్గానే తీసుకున్నాయి. కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి కరెక్ట్ సమాచారం లేకుండా కొన్ని కొన్ని కామెంట్స్ చెయ్యరు అని విపక్షాలు కూడా నమ్ముతూ ఉంటాయి. మనం కూడా నిన్ననే మాట్లాడుకున్నాం, ఢిల్లీ నుంచి స్పష్టమైన సంకేతాలు సీఎంకు అందినట్లున్నాయి. మార్చి రెండో వారంలోనే ఆంధ్రప్రదేశ్ శాసనసభకు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో పార్లమెంటు కూడా ఎన్నికలు జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఏడెనిమిది విడతల్లో దేశవ్యాప్తంగా ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి పార్లమెంటుకి. మొదటి విడతలోనే ఆంధ్రప్రదేశ్ కూడా జరగబోతూ ఉన్నాయి అని ఈ అంచనాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. సో అలా సీఎం గారు కమెంట్ చేసినటువంటి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కేంద్ర ఎన్నికల కమిషన్ నుంచి ఒక బిగ్ అప్డేట్ వచ్చింది. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు ఆంధ్రప్రదేశ్కి వస్తూ ఉన్నారు. ఎన్నికల ఏర్పాట్లను పరిశీలించి దీని మీద సమీక్షలు చేయడం కోసం ఈ నెల ఇరవై ఒకటిన కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు ఏపీకి వస్తున్నారు. ఇరవై రెండవ తేదీ అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ అన్ని శాఖల రాష్ట్ర స్థాయి అధికారులతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సో మూడు రోజులు ఇరవై ఒకటిన ఏపీకి వస్తున్నారు, ఇరవై రెండున కలెక్టర్లు ఎస్పీలతో సమావేశం జరుగుతున్నారు, ఇరవై మూడున రాష్ట్ర అన్ని శాఖలు రాష్ట్ర స్థాయి అధికారులతోటి సమావేశం. సో నెక్స్ట్ వీలైనంత త్వరగానే, ఇంకా సీఎం గారు చెప్పిన దానికి వారం పది రోజుల ముందే ఎన్నికలు వచ్చే అవకాశం ఉన్న ఆశ్చర్యం లేదనిపిస్తోంది. సో ఎన్నికల కమిషన్ తాను చాలా వేగంగా ముందుకెళ్తూ ఉన్నారు. సో సెంట్రల్ గవర్నమెంట్ నుండి కూడా వాళ్ళకు సంకేతాలు ఇప్పటికే వచ్చి ఉంటాయి. సో ఈ క్రమంలో దాదాపు కన్ఫర్మ్ ఎన్నికలు ముందే జరగబోతున్నాయి. కొంత అంటే మరీ ముందస్తని కాకుండా ఒక ఇరవై రోజులు నెల రోజుల ముందే ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. సో ఏపీలో గేమ్ స్టార్ట్స్ నౌ. అధికార విపక్షాల మధ్య ఒక రాజకీయ కురుక్షేత్రం ఖచ్చితంగా జరగబోతోంది. ఎత్తులు పై ఎత్తులు, జిత్తులకు యుక్తులు, రకరకాల అబద్ధపు నిజాల ప్రచారాల మధ్య, ద్వేషపు విద్వేషపు సమాచార వ్యాప్తి మధ్య ఆంధ్రప్రదేశ్ ప్రజలు నెక్స్ట్ రెండు నుంచి మూడు నెలల పాటు మునిగిపోబోతున్నారు. వీటన్నిటిలో ఏది నిజం, ఏది అబద్ధం, ఏది ఫేక్, ఏది ద్వేషం, ఏది విద్వేషం, ఏది విషం, ఏది నిజం, వీటన్నిటి మధ్య జనాలనైతే ముంచేయబోతున్నారు. సినిమా వాళ్ళకు సంబంధించిన కొందరి కొన్ని పిఆర్ టీములతోటి ఎక్కడికక్కడ కొందరు ఏమంటారు నెక్స్ట్ ఎన్నికల ప్రచారానికి సంబంధించి అగ్రిమెంట్లు కనుక కుదుర్చుకుంటున్నారట. సినిమాను ప్రమోట్ చేసినట్లు ఇంకా ఈ పార్టీ పార్టీ సిద్ధాంతాలను కనుక ప్రమోట్ చేయబోతున్నారు. సో నిజంగానే ఇది రాజకీయ పార్టీలకు ఏమో కానీ ప్రజలకు పరీక్ష సమయం. ఈ మొత్తం వాళ్ళు వాళ్ళను ముంచేస్తున్నటువంటి ఈ ఈ మొత్తం వార్తల సమూహ ఈ సమూహంలో వాళ్ళు ఎంత నిజాయితీగా ఏది నిజమని చెప్పి తెలుసుకొని ఓటేయడం నిజంగానే జనానికి మాత్రం ఒక పరీక్ష సమయమే అబ్బా.